Hello people, welcome back to my channel. ఈరోజు నువ్వుల పట్టి తయారీ విధానం చూద్దాం. అసలు ఎన్నిసార్లు చేసినా ఫెయిల్ అవుతున్నారు. అయితే నేను టిప్స్ టూ టిప్స్ చెప్తాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేనైతే రెండు వందల గ్రాముల బెల్లము, రెండు వందల గ్రాముల నువ్వులు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టు పక్కన పెట్టుకోవాలి. తర్వాత నాకు రెండు కప్ కొలతలతో అయితే రెండు కప్పుల నువ్వులు, రెండు కప్పుల బెల్లం అయింది. తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనం నువ్వులు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకపోతే అడగంటుతాయి. ఇలా లో ఫ్లేమ్లో వేయించడం వల్ల లోపలి వరకు కుక్ అవుతాయి. ఈ లోపు మనము ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. అలాగే కోళ్ళకు కూడా నెయ్యి రాసుకోవాలి. తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ మనం నువ్వులను వేగాయో లేదో చూసుకోవాలి. నువ్వులు వేగినాయి అన్న తర్వాత చెక్ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన మన అదే కడాయిలో మనము మన రెండు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకున్నాం కదా, అది వేసేసుకున్నాను. వేసుకేసుకున్న తర్వాత రెండు టేబుల్ టేబుల్ స్పూన్ల వాటర్ వేస్తున్నాను, కొంచెం బెల్లం కరగడానికి. సో ఈ బెల్లం కరగడానికి వేసుకున్న తర్వాత మనం అక్కడక్కడ చిన్న గడ్డలుగా ఉండిపోతాయి కదా, దాన్ని గంటతో ఇలా కిందికి ప్రెస్ ప్రెస్ చేయాలి, అప్పుడు కరిగిపోతుంది. సో ఇప్పుడు మనకు లంప్స్ ఏర్ప అదే బుడగలు ఏర్పడుతున్నాయి కదా, అప్పుడు బుడగలు ఏర్పడేటప్పుడు మనం ఈ పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. పాకాన్ని చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా. సో ఇప్పుడు మనం పాకం చెక్ చేస్తున్నప్పటి నుంచి మనం స్టవ్ అనేది సిమ్లో ఉంచాలి. ఇది ఫస్ట్ టిప్ టిప్ అనమాట. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో ఉంచడం వల్ల మనకు పానకం అనేది తొందరగా వచ్చేస్తుంది, అది అర్థం కాదు. ఒకవే తర్వాత మనము ఇంకా ఒకవేళ పానకం అనేది అలానే కట్టుమని సౌండ్ వస్తుంది కానీ చూస్తుంటే మెత్తగా అనిపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే సెకండ్ టిప్పు, దీన్ని మనము ముద్దలాగా చేసినాం కదా వాటర్లో వేసిన దాన్ని తీసి నోట్లో వేసుకోవాలి. ఓకే, పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత మనం నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు వేసుకేసుకొని వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే లేకపోతే తొందరగా దగ్గర పడుతుంది. సో మనం అంతంగా కలుపుకొని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనం ముందే రాసి పెట్టుకున్నాం కదా నెయ్యి, ఆ ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకున్న తర్వాత మనకు గిన్నెకున్నది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. సో మీకు వీలైతే తీసేసుకోండి, లేకపోతే ఆ గిన్నెలు ఉన్నదాన్ని మనం చిన్న బౌల్స్లా కూడా చుట్టుకోవచ్చు. గంటకున్న దాన్ని మాత్రం మాత్రం ఇలా చాక్తో అనేస్తే వచ్చేస్తుంది. తర్వాత మనం నెయ్యి రాసిన ఈ కోలతో మంచిగా చేసుకోవాలి. ఇక్కడ చేసుకోవడం ఫస్ట్ ముఖ్యం అనమాట. ఎంత పర్ఫెక్ట్గా రోల్ చేసామనుకో మనకు షేప్స్ కూడా బాగా వస్తాయి. ఒకవేళ ఇక్కడ మందంగా ఉంటే మనం చిక్కీలు కూడా మందంగా వస్తాయి, పట్ నువ్వుల పట్టి అనమాట. సో ఇక్కడ నేను మందంగా చేసుకున్నాను, నాకు షేప్స్ అనేది కరెక్ట్గా రాలేదు, మీరు చూస్ చేసుకోండి. తర్వాత వన్ అవర్ తర్వాత నేను పక్కన పెట్టి నేను తర్వాత ఒక ప్లేటు ప్లేట్ పైన ఇంకో ప్లేటు పెట్టేసి బోర్లిచ్చి ఇలా ట్యాప్ చేయాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఊడొస్తుంది. సో ఇక్కడ చూడండి మనకు చాలా మందం ఉంది కదా, సో అందుకే చెప్పాను అనమాట మంచిగా మనం రోల్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పట్టీలు అన్నమాట నాకు షేప్స్ రాలేదు, సో మీరు చూస్ చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా అంటే ఈ రెండు టిప్స్, ఫస్ట్ సిమ్లో పెట్టడం, రెండోది అనేది నోట్లో వేసుకుని ఒక చెక్ చేసుకోండి క్రంచీగా ఉన్నాయా లేదో, అంతే. Thank you.